అఖండ టూ రిలీజ్ వాయిదా పడడంతో సంక్రాంతికి రాబోతున్న సినిమాలతో పాటు అనేక భారీ బడ్జెట్ సినిమాల విషయంలో టెన్షన్ మొదలైంది. వందల కోట్ల బడ్జెట్ సినిమాలకు ఫైనాన్స్ అనేది చాలా ముఖ్యం. కానీ అదే ఫైనాన్స్ క్లియర్ చేయకుంటే మాత్రం ఎంతటి స్టార్ హీరో సినిమా అయినా సరే వాయిదా పడాల్సిందే. అఖండ టూ వాయిదా నేపథ్యంలో టాలీవుడ్లో మరొక న్యూస్ తెరపైకి వచ్చింది. India's biggest super star Prabhas నటించిన రాజాసాబ్ సంక్రాంతికి రిలీజ్ అవ్వడం లేదని బాలీవుడ్ సంస్థకు రాజాసాబ్ మేకర్స్ అయిన పీపుల్స్ మీడియా క్లియర్ చేయాల్సిన ఫైనాన్స్ పెండింగ్లో ఉందని వార్తలు వచ్చాయి. రాజాసాబ్ ఈ సంక్రాంతి కానుకగా జనవరి తొమ్మిదిన రిలీజ్కు రెడీగా ఉంది. అయితే ఈ సినిమా విడుదల గురించి గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో అనేక ఊహాగానాలు వస్తున్న నేపథ్యంలో చిత్ర నిర్మాత టీజీ విశ్వప్రసాద్ ఎక్స్ ఖాతాలో స్పందిస్తూ సినిమా విడుదలకు చివరి నిమిషంలో అంతరాయం కలిగించడానికి ప్రయత్నించడం చాలా దురదృష్టకరం. ఇటువంటి చర్యలు తీవ్రంగా ఖండించాలి. రాజాసాబ్ మేకింగ్కు తీసుకున్న ఫైనాన్స్కు సంబంధించిన నిధులను పూర్తిగా క్లియర్ చేస్తాం. అలాగే వడ్డీలను కూడా అనుకున్న దానికంటే ముందుగానే క్లియర్ చేస్తాం. మా రాజాసాబ్తో పాటు వస్తున్న మనశంకర్ వరప్రసాద్, భర్త మహాశయులకు విజ్ఞప్తి, అనగనగా ఒక రాజు, నారీ నారీ నడుమురారి, జననాయకన్, పరాశక్తి మరియు ఇతర సంక్రాంతి రిలీజులు ఎటువంటి రిలీజ్లకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా రిలీజ్ కావాలి. అలాగే అన్ని సినిమాలు ఘన విజయం సాధించాలి అని ట్వీట్ చేశారు.